నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. నా మాట అంటే జీవో లెక్క తిరుగుండది. చెప్పిందంటే చేసి చూపెడతా. ఇవన్నీ మన సీఎం రేవంత్ సారు రోజు చెప్పే ముచ్చట్లు. ముఖ్యమంత్రి కాకముందటి నుంచి ఇసొంటి చాలా చెప్పిండు. కుర్చీలకు ఎక్కినాక ఇంకింత ఎక్కువ చేసిండు చెప్పుడు. నా మాటనే జీవో అన్నాడు కదా సారు. మరి ఈ జీవో ఏ తీర్ల పని చేస్తున్నదో చూడుండ్రి.
ఇదేంది సీఎం సార్ పేరు చెప్పి రోడ్డు మీద ఆగిన బండ్లను చూపిస్తున్నారని పరిశాన్ కాకురి. అయినా వాన లేదు వరద లేదు, ఇంతగానం ఎందుకు జామ్ అయిందని చూస్తున్నారా? ఎందుకంటే అవతల పక్కకు సీఎం రేవంతం సార్ బండ్లు వస్తున్నాయని ఇట్లా ఎక్కడికక్కడ ఆపేసిర్రు. దీంతో ఏం తక్కువ కిలోమీటర్ దూరం దాకా Traffic jam అయింది. పెద్ద పెద్దోళ్ళు వస్తే రోడ్ల మీద బండ్లు ఆపుడు ఎప్పుడు అయితేనే ఉంటది. కానీ ఇది చిన్న రోడ్డు కాదు, ఔటర్ ring road. ట్రాఫిక్ జాములు లేకుండా పోవచ్చని ఆ రోడ్డు వేసిండ్రు. కానీ సీఎం సార్ వస్తున్నాడని దాని మీద సుతం బండ్లు ఆపిర్రు. 100-120 కిలోమీటర్ల స్పీడ్ తో పోయే బండ్లని ఎక్కడికక్కడ ఆపేసి సీఎం సార్ కార్లకు తవ్విచ్చిర్రు. కానీ అప్పట్లో సీఎం సారు ఏమని పబ్లిసిటీ చేసుకుంటుల్లా? నేను సుతం పబ్లిక్ లనే ఉంటా, రోడ్డు మీద నా కారు పోయేటప్పుడు పబ్లిక్ బండ్లు ఆపొద్దని చెప్పిండు. ఇక అలా పేపర్లు టీవీలు అయితే అబ్బబ్బబ్బబ్బా రేవంత్ సార్ ఎంత గొప్పోడు ఎంత గొప్పోడు అని వార్తలు రాసినాయి. కానీ ఆనాటి సంధి ఈనాటి దాకా ఒక్కనాడు సుతం ట్రాఫిక్ ఆపకుండా సీఎం సారు బండ్లు పోలే. కానీ సిటీలు ఉన్న రోడ్ల మీద ట్రాఫిక్ కు ఎవరి కోసమైనా ఆపుతారు. కానీ ring road మీద కూడా బండ్లు ఆపిండ్రు చూడు, అది రేవంత్ సార్ గొప్పతనం అంటే అని ట్రాఫిక్ లో తిప్పలు పడుతున్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ring road మీద Traffic jam చేయించిన గొప్ప మనిషి కింద చరిత్రలో నిలిచిపోతారని జేజేలు పలికిండ్రు.